ఓకే. అసలు ఫస్ట్ సినిమా అవకాశం ఎలా వచ్చింది మీకు? హ్మ్.
షూటింగ్ జరుగుతుంది 7 ఎకరాల్లో.
హ్మ్.
నేను అప్పుడు ఇన్స్పెక్టర్ని, రేషన్ షాపులో ఇన్స్పెక్టర్ని.
ఓకే.
ఆడ చెక్ చేసినా నాకు కోట అయిపోయింది, గ్రీన్లాండ్స్ ఏరియా.
హ్మ్. హ్మ్.
ఏంటే అక్కడ చాలామంది జనం ఉన్నారు. అప్పుడు కృష్ణానగర్ లేదు, ఓ ఎడారి, ఏదో షాపులు ఉండేటి అంతే తప్ప అన్ని ఇన్ని ఇండ్లు, ఇందులో 10% ఇండ్లే ఉండి ఉన్నాయి అప్పుడు కృష్ణానగర్.
హ్మ్. ఓహ్! హ్మ్. ఓకే.
అన్నపూర్ణ స్టూడియో కూడా ఇటు నుంచి కృష్ణానగర్ మీదకి వెళ్ళి ఆ కొండ ఎక్కేవాళ్ళు పాపం, రోడ్డు లేదు, రోడ్డు లేని అన్నపూర్ణ స్టూడియో అప్పుడు.
హ్మ్. ఓహ్!
అటు నుంచి ఉంది కానీ ఏదో నామకే వస్తేనే.
హ్మ్.
అప్పుడే 7 ఎకరాలు పుట్టింది.
హ్మ్.
ఈ 7 ఎకరాల్లో ఉత్తదే ప్లేసు, ఆడ షూటింగ్ జరుగుతుంది.
షూటింగ్స్.
ఏం షూటింగ్ అంటే బాలకృష్ణ గారు, బాలకృష్ణ గారు షూటింగ్ చూడాలి అయిపోయినా చూస్తున్నాను.
హ్మ్.
ఒక అతను డైలాగ్ సరిగ్గా చెప్పట్లేదు, అప్పటికే 12 టేకులు అయిపోయినాయి.
ఓహ్!
తిడుతున్నాడు కోదండరామరెడ్డి గారు డైరెక్టరు.
హ్మ్.
ఏ చిచి చిచి యాడ తెచ్చారు అని అదే అంటున్నారు. నేను షూటింగ్ చూడటానికని పోయి చేసేసరికి ఇదంతా జరుగుతుంది.
హ్మ్.
కాసేపు వాళ్ళు వీళ్ళు అడ్డం వస్తున్నారని అక్కడ ఒక రాయి ఉంటే రాయి మీద ఎక్కి చూస్తున్నాను.
ఓకే.
ఇంకా షూటింగ్ కావట్లేదు. సరే టేక్ అన్నారు మళ్ళీ ఒకటి, అది కూడా కట్ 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 అన్నారు.
హ్మ్.
అని ఏ ఎవడా ఏడు, ఏ ఏమా మీరు ఎవరన్నా ఈ డైలాగ్ చెప్తారా? నేను చెప్తా అన్నా టక్కున.
హ్మ్.
రా అన్నారు. పోయినా ఏది చెప్పు అన్నారు. చెప్పిన. అరే నీకెట్ట వచ్చింది డైలాగ్? ఆయన 3 సార్లు చెప్పాడు కదా, నేను బై హ్యాడ్ అయిపోయింది నాకు. నేను నాటకాలు కానీ చేసి ఇది ఉంది కదా, మరి షూటింగ్లో నువ్వు చేస్తావా క్యారెక్టర్?
హ్మ్. చేసిన ఎక్స్‌పీరియన్స్. హ్మ్.
చేస్తా సార్. అరే ఈ బట్టలు పీడికేయండి, తనకేయండి, ఏమో చెప్తా బాగా?
హ్మ్.
చేస్తా సార్. చెప్పు రియాక్షన్ చెప్పిన, టక్ టేక్ ఓకే, ఓ మొత్తం క్లాప్స్ కొట్టారు.
ఓహ్! ఏం డైలాగ్ అది గుర్తుందా మీకు?
అదే ఎంట్రీ. అది చూసి ఒక ప్రొడక్షన్ మేనేజర్ రావు గారికి చెప్పారు,
హ్మ్. హ్మ్.
బరో భలే చెప్పిండు డైలాగు ఇట్టడి సంగతి అని చెప్తారు. అట్టున్నారు, అరే పిలిపించండి మన దాంట్లో చెప్పింది. అప్పుడు ఈ ప్రశ్నకు వదిలి అక్కడ రాజశేఖర్ గారు చూసి ఊరి భలే చేస్తున్నాడు.
హ్మ్.
ఫస్ట్ డేనే కోడి రామకృష్ణ గారు చెప్పి పిలిపించు పిలిపించు పిలిచాడు. ఆహుతి హిట్, పాయింట్ పుల్లయ్య, ఈ రిలీజ్ దీనెమ్మటే అంకుశం Super hit.
సూపర్. హ్మ్.
చెప్పాను కదా, వారం రోజుల్లో 10 సినిమాలు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఇప్పుడు కూడా 10 సినిమాలు చేస్తున్నాను.
సూపర్. వావ్!
కనుక అంకుశం తర్వాత వెనక్కి చూడలేదు. నేను అనుకోని సినిమా యాక్టర్ కాలేదు, వేషాలు అడుక్కొని కాలేదు, నేనేదో నేర్చుకొని కాలేదు. కళామ తల్లి దీవెన, ఆ దేవుడు సృష్టి, ఆయనే గాడ్ ఫాదర్, ఆయనే గాడ్, అంతే.
నిజంగా. సూపర్. సింపుల్.
మాదేం లేదు, ఉత్తుత్త Babu Mohan.
<chuckles> అది మీ సింప్లిసిటీ. అది మీ గొప్పతనం.
ఒరిజినల్ అది.